Hi friends, welcome to Sathwika kitchen and vlogs. Vinayaka Chavithi వచ్చేసింది కదా, మనకు టూ డేస్ అయితే వినాయక చవితి వచ్చేస్తుంది. దానికోసమని మేమైతే రకరకాల ఆకులు అంటే పాలకోడ్ష ఆకులు, పొనికాకులు, అదేవిధంగా పాశం ఆకులని రకరకాలుగా దొరుకుతాయి. మా ఊర్లో అయితే అన్ని రకాల ఆకులు దొరుకుతాయి. పండగ రెండు రోజుల ముందే మాకు ఆకులని వేస్తారు. ఆకులను వేసేవారు సపరేట్గా ఉంటారు, వారు అన్ని పండగలకి వేస్తారు. ఈ వినాయక చవితికి వచ్చేసరికి చాలా ఎక్కువగా ఆకులు పడతాయి కాబట్టి ఎక్కువనే వేస్తారు. మేమైతే తదియ రోజు అంటే వినాయక చవితి కంటే ముందు రోజు తదియ నోము ఉంటుంది మాకు. గౌరీమాతను చేసుకొని దానికి పదహారు ఆకులతోటి ఇస్తరాకు కుట్టాలి. మే నేనైతే పదహారు ఆకులు అంటే ఒక ఆకు కింద ఒక ఆకు రెండు పెట్టి ఈ విధంగా పదహారు ఆకులతో ఇస్తరాకును కుడుతున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా నేను ఇస్తరాకును కుట్టుకున్నాను. తర్వాత దానిపైన గౌరీమాతను పెట్టుకొని పసుపు గౌరమ్మని చేసుకోవాలి. మనమైతే ఏ పూజ చేసినా ఏ పండగ వచ్చినా లక్ష్మీదేవిలాగా ముందుగా మనం అలంకరించుకున్న తర్వాత పూజను చేసుకుంటే చాలా మంచిది. అయితే ఈ పదహారు ఆకుల ఆకుతో ఇస్తరాకుతో మనము దీనిపైన కొన్ని బియ్యం నుంచి దేవుడి నిలుపుకోవాలి. దేవుడు అంటే ముఖ్యంగా గౌరీమాతను చేసుకుంటాము. పసుపు గౌరీని చేసుకొని దానికి కూడా పదహారు రకాల పువ్వులతో పూజిస్తాము. పదహారు పత్తి గింజలని కుంకుమలో తడిపి పెట్టుకుంటాము. అదేవిధంగా పదహారు రకాల పువ్వులు కూడా పెడతాము. దానికోసమని మేము ఉదయాన్నే లేచి రకరకాల పువ్వులను తీసుకొస్తాము. ఏవైతే పువ్వులను తీసుకొస్తామో అదే కొమ్మలను కూడా తీసుకొస్తాము. పదహారు రకాల కొమ్మలను, పదహారు రకాల పువ్వులను తీసుకొస్తాము. అయితే పదహారు రకాల కొమ్మల నుంచి ఆకులను తీసి మేమైతే అక్షంతలలో దాని రసాన్ని కలుపుతాము. ఆ అక్షంతలను గౌరీమాతకు సమర్పించుకుంటాము. అయితే మామూలు టైంలో అయితే మనం ఇలాంటి ఇస్తరాకులు కుట్టడం చేయం, కానీ ఈ వినాయక చవితి టైంలో ఖచ్చితంగా అవసరం ఉంటుంది. వినాయకుని కిందికి ఒక ఇస్తరాకు కుట్టాను నేను, గౌరీమాత కిందికి కూడా ఒకటి కుట్టుకున్నాను. తర్వాత ఒక రెండు మూడు వరకు డొప్పలని కూడా కుట్టాము. మేమైతే ఈ వినాయక చవితి ముందు రోజు తదియ రోజు కుడుములను వేసుకుంటాము. వాటిని నోముకోవటానికి ఉపయోగించుకుంటాము. పదహారు కుడుములను పెట్టుకొని దాంట్లో ఒక పత్తితో చేసిన దండను పెట్టి నోముకుంటాము. పదహారు సార్లు నోముకుంటాము. తర్వాత దాన్ని మంచి రోజు చూసి అందులో పెట్టుకున్న దండను మంచి రోజు చూసి కట్టుకుంటాం మేమైతే. చూడండి, ఇస్తరాకు తయారైపోయింది. ఒక్కొక్క ఆకు ప్లేస్లో రెండు రెండు ఆకులు పెట్టేసి పదహారు ఆకులతో ఇస్తరాకునైతే కుట్టుకున్నాను నేను. తర్వాత ఇవి దొప్పలు కూడా కుట్టాను. ఈ దొప్పలలో పదహారు కుడుములు పెట్టి నోముకుంటాము. వినాయక చవితి ముందు రోజు అంటే తదియ నోము అంటారు. ఈ తదియ రోజు చాలా పని ఉంటుంది. అన్నీ ఫ్రెష్గా పువ్వులు తీసుకొచ్చుకోవాలి, ఆకులు కుడుములు వేయటం, నోముకోవటం చాలా పని ఉంటుంది. ఇది వచ్చేసి తుమ్మి కూర. తుమ్మి పువ్వులు కూడా మేము గౌరీమాతకు సమర్పించుకుంటాము. వెంకయ్య పువ్వు కానీ, తుమ్మి పూలు, గన్నెర పూలు, గులాబీ పూలు, మందారం పూలు అలా మొత్తం కౌంట్ చేసి ఎన్ని రకాల అవసరం ఉంటే అన్ని రకాలు పదహారు రకాలు పెట్టుకుంటాము. చూడండి, టేకు పువ్వు కూడా తీసుకొచ్చుకున్నాను నేనైతే. ముందు రోజు ఏవేవి అంటే ఆ రోజు దొరకని వాటన్నింటినీ ముందు రోజే తీసుకొచ్చుకుంటాము. వీటిని ఉత్తరైన ఆకులు అంటారు. ఇవి పదహారు తెంపుకొని వాటితోటి దండ తయారు చేసుకొని చేతికైతే కట్టుకుంటాం మేము. ఈ విధంగా ఉంటాయి ఉత్తరైన ఆకులు. వినాయక చవితి కంటే ముందు తదియ నోము కోసం ఈ విధంగా మేము అన్నీ ప్రిపేర్ చేసుకుంటాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేటి వెంకయ్య పూలు అంటారు. వీటిని కూడా గౌరీదేవికి మేమైతే సమర్పించుకుంటాము. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.